ప్రాబ్లం చాలా ఉంది. ఆటో వాళ్ళది ఏముందని చెప్పాడు.
హ్మ్. సాధారణంగా మీకు ఇంతకుముందు ఎంతొస్తుండే?
తిన రోజుకు 1500, 2000 వస్తుండే.
ఓకే. ఇప్పుడెంతొస్తుంది?
అవి 400-500 వస్తున్నాయి.
400, 500 వస్తుందంటారా? అయితే ఈ ఊబర్, ర్యాపిడో వెళ్తారా అన్న మీరు?
నడుపుతాము.
హ్మ్. అదెలా ఉంది?
అది అసలు దారుణం. ఎవరు బుక్ చేస్తలేరన్న.
హ్మ్.
ఎవరు బుక్ చేస్తారు? ఎవరు జెంట్స్ అంటే బయట దేశం వాళ్ళు వాళ్ళే వచ్చినప్పుడే బుక్ చేసుకుంటారు.
హ్మ్.
ఇక ఇక్కడ ఉన్న వాళ్ళు అయితే ఎవరు బుక్ చేసుకుంటలేరు.
హ్మ్.
అంతే.
సాధారణంగా మీకుండే ప్యాసింజర్స్ కూడా ఎక్కువగా లేడీస్ ఉంటారా? జెంట్స్ ఉంటారా?
లేడీస్ ఉంటారు.
లేడీస్ ఎక్కువగా ఉంటారంటారా?
లేడీస్.
ఆ! మరి
జెంట్స్ అంటే ఇప్పుడు అందరికీ బైక్లు ఉన్నాయి, అవి ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు లేడీస్ అంటే వాళ్ళు వెళ్ళలేరు కదా అంత దూరం.
అవును.
మాకు ఇంటికాడికి పిలిచి మంచిగా బుక్ చేసుకొని ఇంటికాడికి పిలిచి మంచిగానే వెళ్తుండే.
హ్మ్. అంటే ఈ తెచ్చినటువంటి ఉచిత మహిళల బస్ ప్రయాణం ఏదైతే ఉందో దాని ద్వారా మీ ఆటో వాళ్ళకి బాగానే ఎఫెక్ట్ పడ్డదంటారా?
అందరికీ, ఒక్కరికి కాదు, ఆటో వాళ్ళందరికీ, మాకు ఒక్కరికి అని కాదు, ఆటో వాళ్ళందరికీ చాలా ఇబ్బంది.
ఆటో వాళ్ళందరికీ. హ్మ్. హ్మ్.
ఇక్కడ అని కాదు, షేరింగ్ కొడతారు కదా ఊర్లలో ఉన్న ఆటో వాళ్ళకి కూడా చాలా ఇబ్బంది అది.
హ్మ్.
ఇక్కడ మాకు ఒకటని కాదు, హైదరాబాద్లో ఒకటని కాదు, అన్ని జిల్లాల్లో తెలంగాణ మొత్తంలో ఆటో వాళ్ళకి చాలా ఇబ్బందిగా.
హ్మ్. హ్మ్. మరి మీ ఆటో వాళ్ళంతా మరి ప్రభుత్వానికి ఏమైనా తెలియాలనుకుంటున్నారా?
తెలియాలని ఏమనుకుంటున్నాం, ఏం చెప్పాలనుకుంటున్నాం అంటే ఏం చెప్పాలన్నా మేము ఏం వాళ్ళే సొంచాయించాలి మా గురించి, వాళ్ళే సొంచాయించాలి.
హ్మ్. ఆ!
అదే ఫ్రీ బస్ పెట్టడమే వేస్ట్.
హ్మ్.
ఆ ఫ్రీ బస్ పెట్టకుంటే మాకు మంచిగా హ్యాపీగా ఉంటుండే కదా. ఇంతకుముందు కేసీఆర్ ఉన్నప్పుడు ఫ్రీ బస్సులు లేవు, ఏం లేవు, మంచిగానే ఉంటుండే కదా.
హ్మ్.
ఇప్పుడు ఈయన వచ్చి ఫ్రీ బస్సులు చేసి ఇప్పుడు 2500 వాళ్ళకే ఇస్తా అంటారు నెలకు, మాకేమిస్తాడు?
హ్మ్. ఆ! సరే, ఈ పథకం ద్వారా మరి మహిళలు బాగా లబ్ధి పొందున్నారు అని చెప్పి ఏ మహిళ దగ్గరికెళ్ళినా కూడా చిరునవ్వు చిందిస్తున్నారు. అంటే ఇటువంటి నేపథ్యంలో వాళ్ళకి మంచి జరిగింది కానీ మీకు ఇబ్బందే అంటారా?
చాలా ఇబ్బంది అన్న మాకు.
ఆ!
ఏముందని చెప్పండి.
ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం సరైందే కదా!
ప్రభుత్వం అస్సలు కాదు, చాలా తప్పు అది.
ఆ!
అంటే ఇప్పుడు ఎలక్షన్ ఓట్ల గురించి వాళ్ళు చేసిన నిర్ణయం ఇది.
ఆ!
వాళ్ళకు ఓట్లు రావాలి, ఫ్రీ ఫ్రీ అని అనుకున్నారు వాళ్ళందరూ.
హ్మ్.
కానీ ఇప్పటి వరకు వాళ్ళు ఫ్రీ అనేది అంటే లేడీస్కే చెందింది, మాకేమైతే రాలేదు. కానీ ఇంకో ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు ఫ్రీ అని అనుకున్నారు కరెక్టే, వస్తుంది మాకు లాభం అవుతుందని, కానీ చాలా ఇబ్బంది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఒక ఆటో డ్రైవర్ ఉన్నాడు, వాళ్ళ భార్య కూడా ఉంది కదా, వాళ్ళు కూడా ఫ్రీ అని వస్తుందని, కానీ ఆమెకే వస్తుంది, కానీ ఈయనకి ఎంత ఇబ్బంది పెడుతుంది, నష్టం చాలా.
అవును. నష్టమవుతుంది. అవును. హ్మ్.
అది దాని గురించి చాలా బ్యాడ్గా ఉందన్న.
పరిస్థితి అలా ఉందంటారు.
ఇప్పుడు చూడండి అన్న, ఇప్పుడు ఇక్కడ నిలబడడానికి ఈ టైంకి అసలు ఎవరు నిలబడరు.
హ్మ్.
నేను కరెక్ట్ హాఫ్ అన్ అవర్ అయింది ఇక్కడ నిలబడి,
ఎంతొచ్చినాయన్న మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు మరి ఎంత వచ్చాయి మనీ?
200 రూపాయలు వచ్చింది.
200. సాధారణంగా మీరు అప్పుడు ఈ స్కీమ్ రాకముందు రోజుకి ఎంత వస్తుండే? ఇప్పుడు ఎంత వస్తుండే?
ఈ పాటికల్లా పొద్దున్న మేము వెళ్తే ఈ పాటికల్లా 1000 రూపాయలు చేసుకుంటాం.
ఇప్పుడు 200కి వచ్చిందంటారు. చాలా దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నారంటారా?
చాలా.
ఆ!
ఈ ఆటో చూడండి, అన్ని ఆటోలు ఉన్నాయి కదా, ఇక్కడికి వెళ్ళి చూడండి మీరు, ఒక ఆటో అయినా ప్యాసింజర్ ఉన్నారా?